హాయ్ అమ్మ, ఎలా ఉన్నారు? రండి గోంగూర సొరకాయ శనగపప్పు కూర వండుకుందాం. ఈ కలగలుపు కూర టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపప్పు కడిగి పెట్టుకున్నాము. దాంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ, సొరకాయ ముక్కలు, శనగపప్పు అంటే సొరకాయకి సరిపడా వేసుకోండి శనగపప్పు. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న గోంగూర, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అలాగే ఒక కప్పు శనగపప్పుకు సరిపడానే నీళ్లు పోసి త్రీ విజిల్స్ రానిద్దాం. ఒకసారి చూద్దాము. ఇట్లా మజ్జిగ కవ్వంతో కానీ పప్పు గుత్తితో కానీ ఒకసారి ఇలా అనేసుకోండి మొత్తం అంతా. తిరగమాతకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, కరివేపాకు, కొంచెం ఇంగువ కూరలో కలిపేసేయండి. కొంచెం ఉడకనిద్దాం. ఒక్కసారి ఉడికిన తర్వాత ఉప్పు కారాలు చూసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువైంది నాకు, ఉప్పు వేస్తున్నా. ఒకసారి తిప్పుకోండి. టేస్ట్ చూసుకొని దించేసేయటమే. కమ్మగా సొరకాయ శనగపప్పు gongura kura రెడీ.